ఈ ప్రపంచంలో ఉన్న మతాలన్నింటికీ యేసుక్రీస్తు తత్వానికి ఉన్న తేడా ఏమిటంటే, ప్రతి మతం ఇది మంచి ఇది చెడు అని మనకి డూస్ అండ్ డోంట్స్ ఇస్తుంది. కానీ యేసుక్రీస్తు మంచి వాళ్ళగా మార్చేస్తాడు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మతం మంచి ఏంటో తెలియచేస్తుందే తప్ప మనల్ని మంచి వాళ్ళగా మార్చలేదు. మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చిందా? జ్వరం వస్తే థర్మామీటర్ నోట్లో పెట్టుకుంటారు. థర్మామీటర్ పెట్టుకొని తీయంగానే 100, ఇంకోసారి పెట్టుకొని తీయంగానే రెండో రోజు 101, ఇంకోసారి పెట్టుకొని తీయంగానే 102 ఇలా కనపడుతుంది అనుకోండి. మీరు మాత్ర వేసుకోలేదు అనుకోండి, మీకు జ్వరం తగ్గదు. థర్మామీటర్ ఎన్నిసార్లు పెట్టినా మీకు జ్వరం తగ్గదు. అది జ్వరం ఉందని మాత్రమే చెప్తుంది. ఇతర మతాలు థర్మామీటర్ లాంటి, యేసుక్రీస్తు అసలైన మందు. పాపం అనే రోగానికి యేసు ఒక్కడే మందు, ఇంకెవరు మందు కాదు. ఎందుకంటే పాప మాలిన్యాన్ని అంటించుకోకుండా జీవించినటువంటి వాడు ఆయన. అందుకనే మనలో ఉన్నటువంటి పాప మాలిన్యాన్ని పరిపూర్ణంగా పరిహరించేవాడు యేసుక్రీస్తు ఒక్కడే.